ఈ ర్యాలీలో ఇంకొక స్పెషల్ నినాదం ఏంటంటే గల్లీ నుంచి ఢిల్లీ దాకా గీతా గీతా భగవద్గీత. మా స్థాయి పెరిగింది ఇప్పుడు.
ఓహో.
<laughs> అంటే ఇంటింటా భగవద్గీత, నెల్లూరంతా భగవద్గీత కాబట్టి ఆ విధంగా చెప్పుకుంటూ పోయాం. అది చెప్పినటువంటి మరుసటి రోజే అది యూట్యూబ్లో ఫేస్బుక్లో చూశారో, బెంగళూరు నుంచి మాకు కాల్ వచ్చింది, సార్ మీరు చేసే ప్రయత్నం చాలా బాగుంది, మాకు కూడా వచ్చి ఇక్కడ ప్రారంభోత్సవం చేసుకోండి, మేము ఒక చిన్న ఇక్కడ ఏర్పాటు చేస్తున్నాము, మీరు వచ్చి మాకు భగవద్గీత ప్రారంభం చేసుకుంటే వెళ్ళి బెంగళూరులో కూడా ప్రారంభోత్సవం చేసి వచ్చాం.
సార్, ఇప్పుడు స్థాయి పెరుగుతూ ఉంది, మీ మంచి కార్యక్రమం చేపడుతున్నారు, అందరు ప్రజల్లో ఉత్సాహం, ఒక మతానికే కాదు అసలు భగవద్గీత యావత్తు ప్రపంచంలో ఉన్న ప్రతి ఒక్కరూ చదవాలి, చేయాలి.
ఎస్,
ఏమైనా మీకు మతపరంగా బెదిరింపులు కానీ అలాంటి ఏమైనా వస్తున్నాయా?
మొన్న నేను ఇట్లాగే రేపు పద్దెనిమిదో తారీఖున టౌన్ హాల్లో పెద్ద కార్యక్రమం ర్యాలీ జరుగుతుందని చెప్పి నేను ప్రతి వాకింగ్ సెంటర్కి వెళ్ళి ఉదయాన్నే అందరికి మైకులు పెట్టి అనౌన్స్ చేసి చెప్పాను. కొన్ని కరపత్రాలు ఇచ్చాను, ఈ భగవద్గీత గురించి చెప్పాను. ఆ వాకింగ్ విఆర్ కాలేజీలో వాకింగ్ చేసేటప్పుడు ఇద్దరు మహమ్మదీయులు నన్ను గమనించారు. నేను ఇలాగే ఇదే డ్రెస్లో పోతాను ఎక్కడైనా, గమనించారు.
అవును,
గమనించి తర్వాత ఫోన్లు చేశారు, మీరు ముస్లిం అయి ఉండి మీరు ఏం చేస్తున్నారు, భగవద్గీతను ప్రబోధిస్తున్నారు, భగవద్గీతను ప్రచారం చేస్తున్నారు, ఎలా చేస్తారు మీరు అని అడిగాను నన్ను. భగవద్గీతను ఎప్పుడైనా చదివారా అని అడిగాను. మేము చదవలేదు అన్నారు.
ఓకే.
పోనీ చదవలేదు కదా, మీరు ముస్లిం కదా, మీరు ముస్లిం అంటే అర్థం ఏంటి అని అడిగాను వాళ్ళని. కాసేపు మౌనం అయిపోయాడు. సరే ఇస్లాం అంటే అర్థం ఏంటని అడిగాను, దానికి కూడా మౌనం అయిపోయాడు. మీరే చెప్పండి గురూజీ అన్నాడు. అంటే మనము మనం ఉన్న మతం ఏంటో మనకు అర్థం కావట్లేదు. ఇస్లాం అంటే ఏంటి? విశ్వాసము. ముస్లిం అంటే ఏంటి? భక్తుడు. ఎవరికి భక్తుడు? పరమాత్మకు భక్తుడు.
పరమాత్మ.
అర్థమైందండి? ఇస్లాం అంటే ఏంటి? విశ్వాసము. ఎవరిపై విశ్వాసము? అదే భగవద్గీత చెప్తుంది. నువ్వు భక్తుడు అంటే మామూలు భక్తుడు కాదు, అనన్యమైన భక్తుడు కమ్మంటుంది భగవద్గీత. నీ విశ్వాసం కూడా మామూలు విశ్వాసం కాదు, దాని పట్ల పూర్తిగా దృఢమైన నిశ్చయం కలిగి ఉండు అంటుంది. ఏమండి? కాబట్టి అర్థం చేసుకోవడంలో ఉంది. ఎవరైనా కూడా పరమాత్మని తెలుసుకోవడం, పరమాత్మ నామం మారంగానే మతం మారినట్టు కాదు. పరమాత్మ మేము అంటాం, మేము ప్రభు పరమాత్మ ఈశ్వర అల్లా నలుగురు ఒక్కటే, కానీ వీరు వేరు వేరు. భగవద్గీతలోనే ఉంది ఒక మాట, ఏకం సత్విప్రా బహుదా వదంతి అని. సత్యం ఒక్కటే, కానీ దాని పలు రకాల ప్రాంతాల్లో పలు పేర్లు వినపడ్డాయి. జెరూసలేంలో యెహోవా అన్నాడు యేసుప్రభు, మక్కాలో అరబ్బులో అల్లా అన్నాడు మహమ్మద్ ప్రవక్త. మరి భారతదేశంలో అదే అల్లాను అదే యెహోవాను సనాతనంగా మొట్టమొదటిగా పేరు చెప్పింది ఓం మిత్యేకాక్షరం బ్రహ్మ. ఆ పరబ్రహ్మ యొక్క నామధేయం ఓంకారం. ఇది వాస్తవం.
ఇది వాస్తవం. ఆ తర్వాత వచ్చినవి కూడా వాస్తవమే, కానీ వాళ్ళ వాళ్ళ ఏరియాలకి. మన భారతీయులకు మాత్రము భగవద్గీత దాంట్లో లేనిదంటే ఇంకా దీంట్లో లేనివి, దాంట్లో లేనివి దీంట్లో కొత్తవి ఉన్నాయి కొన్ని.
భగవద్
మనం అంటే మన ఇంప్రూవ్మెంట్ ఆధ్యాత్మికంగా ప్రగతి సాధించడానికి వేరే మతాల్లో వేరే గ్రంథాల్లో లేనటువంటివి భగవద్గీతలో చెప్పబడింది. ఒకటి నేను గమనించింది ఏంటంటే, ఫస్ట్ మనకి దివ్యచక్షు ఉంది అంటే థర్డ్ I. శివునికి ఏ విధంగా అయితే దివ్యచక్షు ఉందో మనకు కూడా దివ్యచక్షు ఉంది అని చెప్పినవాడు కృష్ణ పరమాత్మ. వేరే ఎక్కడ మీరు విన్నారా? మీరు క్రైస్తవుల్లో కానీ మహమ్మదీలో కానీ మూడో కన్ను ఉన్నట్టు చెప్పారా? అది కూడా అడ్రస్ చెప్పాడు. చక్షుశ్చైవాంతరే భ్రువో, రెండు కనుబొమల మధ్య ఉన్నటువంటి భ్రుకుటి ప్రాంతంలో ఆ మూడవ కన్నుంది. దాన్ని ఓంకారంలోని బిందు సంయుక్తం మకారంతో చైతన్యం చేసుకోండి. ఈ సందేశము మనందరినీ జ్ఞానవంతులుగా చేయడానికి, టు ఎన్లైటన్ our intellect. అంటే దివ్యచక్షు అంటే భగవద్గీతలో ఒక ఉన్నతమైన శ్రేణి అయినటువంటి తత్వము. అది పరమాత్ముడు అనన్య భక్తుడికి అంటే అర్జునుడికి ప్రసాదించాడు. అర్జునుడికి ప్రసాదించడం వల్ల అర్జునుడు ఆ విశ్వరూపాన్ని చూడగలిగాడు. ఏమండి ఆ దివ్యచక్షు. మరి ఎక్కడ వేరే గ్రంథాలు, నేను నమాజ్లో మసీదుల్లో గ్రంథాలు వాళ్ళ హదీసులు చెప్తున్నా, నేను చదువుతున్నా కూడా ఎక్కడ నాకు అది తారసపడలా. బైబిల్ చదివినా కూడా ఎవరు చెప్పుకోవాలా, ఊరికనే నమ్మా మా మతం రండి మా మతం రండి అంటారే కానీ, కానీ దివ్యచక్షు ఉన్నది దాన్ని ఈ విధంగా చేసుకోండి అని చెప్పగలిగింది కృష్ణ పరమాత్మ మాత్రమే. అందుకని కృష్ణం వందే విశ్వగురు. రెండో మాట, సామాన్య మానవుడు కూడా ఏం చేస్తామంటే అజ్ఞానంతో ఈ జ్ఞానం లేక ఎన్నో పనులు చేస్తాం మనం. రకరకాల అజ్ఞానంతో చేస్తాము, అంధకారంలో చేస్తాము, తెలియకుండా చేస్తాము, తెలుసుకుని చేస్తాము. కానీ కృష్ణ పరమాత్ముడు ఈ కర్మ సిద్ధాంతం గురించి చెప్పాడు. ఏమని? కర్మలు నీ అజ్ఞ తెలియకుండా చేసినా తెలిసి చేసినా ఈ కర్మలు నిన్ను బంధిస్తాయి. ఎలా బంధిస్తాయంటే కాళ్ళకు బంధాలు అవుతాయి, ఆధ్యాత్మిక ప్రగతికి ఇవి అడ్డుపడుతూ ఉంటాయి. ఆ బంధాలు నీకు వయస్సు పెరిగే కొద్దీ నువ్వు తెలుసుకోలేకపోతే ఇవి నీకు బాధలుగా, వ్యాధులుగా, వ్యధలుగా పరిణమిస్తాయి.
ఓకే.
అదండి, అంటే నీవు చేసిన కర్మలే నీకు వ్యాధులు అవుతాయి, నీవు చేసిన కర్మలే నీకు బాధలు అవుతాయి, నీకు చేసిన కర్మలే నీకు వ్యధలు అవుతాయి. కాబట్టి ఆ కర్మలను నీ దగ్గర ఉంచుకోవద్దు, ఎప్పటికప్పటి కర్మలు సమర్పణ చేయమన్నాడు స్వామి. మయి సర్వాణి కర్మాణి సన్యస్యాధ్యాత్మ చేతస నిరాశీ నిర్మమో భూత్వ యుద్ధస్వ విగత జ్వరహ అన్నాడు. అంటే నీ వద్ద ఏమీ కర్మలు ఉంచుకోకూడదు, అన్నీ నాకు సమర్పణ చేయమన్నాడు. అదే మేము ఇప్పుడు చేశాం. అన్నీ ఏమేమి చేశామో తలుచుకోవడం, అన్ని పరమాత్మకు సమర్పణ చేయాలి. దానివల్ల ఏమవుతుంది, మన మనసులో డస్ట్బిన్లో మన ప్రపంచం నుంచి ఎప్పుడు సేకరిస్తున్న సమాచారం అంతా మన డస్ట్బిన్లో చేరుకుంటుంది. రాత్రి నిద్రపోయేటప్పుడు అన్నీ గుర్తొస్తుంటాయి, వ్యక్తులు, విశేషాలు, సంఘటనలు అన్నీ గుర్తొస్తుంటాయి. అవి ఉన్న ఉన్నంతకాలం కొన్ని కొన్ని ఏమవుతాయి, నిలబడిపోతాయి.
ఆ నిలబడినవి మనకి ఇబ్బంది కలిగిస్తాయి, మన ఆధ్యాత్మికంగా ఎదగనివ్వవు, ఆత్మని తెలుసుకునేవు. మనలో ఒక శక్తి ఉంది, ఆ పరమాత్మ శక్తి. అహమాత్మ గుడాకేశ సర్వభూతాశయ స్థిత అన్నాడు స్వామి. నేను మీ అందరిలో ఆత్మరూపంగా ఉన్నాను. ఎవరు చెప్తున్నాడు? అల్లా, యెహోవా, పరమాత్మ, ఒకే వాక్కు. నేను మీ అందరిలో బీజరూపంగా అందరి హృదయాల్లో ఉన్నాను. నేను ఉన్నంత వరకే మీరు శవం, శివం బతికి ఉంటారు. నేను కన్నా బయటకు వచ్చేసానంటే మీరు శవం. అది ఉన్నంత వరకే. కాబట్టి దాన్ని తెలుసుకొని ఆ ఆత్మను భక్తితో పెంచుకోవాలి. అది ఇంకో విషయం భగవద్గీతలో ఏంటంటే ఆ యొక్క కర్మల సమర్పణ అనేది పరమాత్ముడు చెప్పాడు. దీని ద్వారా మీకు కర్మలు అంటవు, ముచ్చంతే తేపి కర్మభిహి, ఏ కర్మ కూడా మీకు అంటదు, అంటే మీకు ఎటువంటి ఇబ్బంది కలగదు.
సార్, ఇప్పుడు మీరు ఇందాక యోగా నేర్పించేటప్పుడు ఏకం నిత్యం విమలం అని చెప్పి దాని అసలు మీనింగ్ ఏంటి, ఎందుకు ప్రతిసారి ఉచ్చరిస్తా ఉంటారు?
ఎస్ ఎస్ ఏకం అంటే ఒక్కడే, అల్లా ఒక్కడే కదా చెప్తారు, ఇది కూడా ఒక్కడే, పరమాత్మ కూడా ఒక్కడే.
అవును, ఓకే,
ఏకం నిత్యం, అతను మనం ఎప్పటి నుంచో ఉన్నాడు, అంటే సృష్టి మొదలైనప్పటి నుంచి ఉన్నాడు, ఇప్పుడు ఉన్నాడు, రేపు సృష్టి అంతమైనప్పుడు కూడా ఉంటాడు, నిత్యం ఉంటాడు. ఇదే కదా ఖురాన్ చెప్పేది.
అవును
అల్లా అనేవాడు మొదటి నుంచి ఉన్నాడు, ఇప్పుడు ఉన్నాడు, కలియుగాంతం వరకు ఉంటాడు. ఏకం నిత్యం విమలం, పవిత్రమైన వాడు. విమలం అంటే ఏంటి? పవిత్రమైన వాడు. అతనికి ఎటువంటి పాపములు అంటవు, ఎటువంటి క్లేశములు అంటవు, అతను పరిశుద్ధుడు. క్రిస్టియన్లు ఏమంటారు? పరిశుద్ధాత్మ.
అవును, పరిశోధ
muslims ఏమంటారు? పర్వరదిగార్, పాక్ పాక్ పర్వరదిగార్ అంటారు. పాక్ పర్వరదిగార్ అంటే పరిశుద్ధమైన ఆత్మ.
పరిశుద్ధ
అదే మనం ఇక్కడ విమలం అంటే ఏంటి? పవిత్రమైన వాడు.
పరిశుద్ధ
అచలం, మారని వాడు, ఎప్పటికీ మారడు, అప్పుడు ఉంటాడు, ఇప్పుడు ఉన్నాడు, రేపుడు కూడా ఉంటాడు.
ఇప్పుడు
ఆయన సత్యమైన వాడు, మారని వాడు. అదే ఏకం నిత్యం విమలం అచలం అని ఆయన స్తుతిస్తున్నాం మేము. ఏ విధంగా అయితే muslims అంటే ఇస్లాంలో నమాజ్లో సుబహాన రబ్బిలాలా సుబహాన రబ్బిలాలా సుబహాన్ రబ్బిలాలా అంటారు నమాజ్లో. సుబహాన్ రబ్బిలాలా అంటే ఏంటి? ఓ అల్లా నువ్వు పరిశుద్ధుడవు. మనం ఏమంటున్నాం ఇక్కడ? ఏకం నిత్యం విమలం అచలం.
ఏకం.